హాయ్ అండి, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి క్విక్ అండ్ ఈజీ క్యారెట్ కొబ్బరి పొడి ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేసేసేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నేను ఇక్కడ పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీరు వంటకి ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో అదే ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. పల్లీల ఆయిల్తో ఫ్రై రెసిపీస్ చాలా చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్రగా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. పావు కిలో క్యారెట్కి ఒక ఉల్లిపాయ అయితే మీడియం సైజు సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ పావు కిలో వరకు తీసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో క్యారెట్ మొత్తం ఉడికిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మీ దగ్గర టైం ఉంటే కనుక లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఒక టూ మినిట్స్లో దింపుతామనగా కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఎండు కొబ్బరి పొడి అండి. ఇది చూస్తున్నారు కదా, నేను మూడు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఒకవేళ మీరు క్వాంటిటీ క్యారెట్ క్వాంటిటీ కనుక ఎక్కువ తీసుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందన్నమాట.
ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక్క నిమిషంలో మనకి రెడీ అయిపోతుందండి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే చాలా కమ్మగా ఉండే క్యారెట్ కొబ్బరి ఫ్రై రెడీ. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా చేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.